ఈరోజు మనం వామిటింగ్స్ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ, ప్రెగ్నెన్సీ టైంలో వాంతులు ఎక్కువ అవుతూ ఉండడం, ఈ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాము. ప్రెగ్నెన్సీ ఫస్ట్ 3 నెలల్లో బీటా హెచ్సిజీ అనే హార్మోన్ ఎక్కువగా విడుదల అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఫస్ట్ 3 నెలల్లో ప్రెగ్నెంట్ ఉమెన్కి ఎప్పుడు కొంచెం సిక్గా, నీరసంగా, వామిటింగ్స్ అవ్వడము ఇట్లాంటి కంప్లైంట్స్ ఉంటాయి. అయితే ఇది పూర్తిగా నార్మల్. ఈ సమస్య థైరాయిడ్ ఇబ్బంది ఉండే ప్రెగ్నెంట్ ఉమెన్లో, ఇంకా కవలలు ఉండే ప్రెగ్నెంట్ ఉమెన్లో ఎక్కువగా కనిపిస్తుంది. దీనికి మనము టాబ్లెట్ మెడికేషన్తో పాటు కొన్ని చిన్న చిన్న హోమ్ రెమెడీస్ కూడా చేసుకోవచ్చు. తొందరగా నిద్రలేసి వాటర్ తీసుకోవడము, ఇంకా ఒక డ్రై బిస్కెట్ లాంటిది ఏమైనా తీసుకోవడము, మధ్య మధ్యలో నీళ్లు తాగుతూ ఉండడము, కొంచెం కొంచెంగా చాలాసార్లు తినాలి, ఒకేసారి ఎక్కువగా తినడము ఇవి అవాయిడ్ చేయాలి. ఆయిల్ మసాలాలు మొదటి నెలల్లో కొంచెం తగ్గించుకొని తినడము, జంక్ ఫుడ్ అవాయిడ్ చేయడము, కొంచెం జింజర్ ఫ్లేవర్, దీనివల్ల వామిటింగ్ సెన్సేషన్ కొంచెం తగ్గుతుంది. వీటికి కూడా తగ్గలేదు అంటే చిన్న మెడికేషన్తో కూడా సర్దుబాటు అవుతుంది. రోజుకి 15 సార్లు కన్నా ఎక్కువగా వాంతులు అవ్వడము, లేకపోతే వాంతులో రక్తం లాంటిది కనపడడము, ఇట్లాంటిది ఉన్నప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళి మెడికేషన్ తీసుకోవడం అవసరం అవుతుంది.